నేను ప్రజలకు ఎప్పుడు విజ్ఞప్తి చేస్తాను లేదు ఒకటే మా ప్రత్యర్థులు మా మీద ఎప్పుడు విమర్శలు నిందలు మా దృష్టి ఎప్పుడు కూడా అభివృద్ధి పట్టణ ప్రజల సంతోషం ఇంతే మేము వేరే దాని మీద మా దృష్టి ఎప్పుడు లేదని ఎన్నోసారి చెప్పినాం మామూలే మా మీద ఇంత మేము మంచి చేసినా కానీ రాజకీయపరమైన కోణములో పదవుల మీద వ్యామోహంతో నా మీద ద్వేషంతో నా వారి మీద ద్వేషంతో లేని ఉన్నయి చెప్పడం అనేది పొదుడులో ఉండే తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి మామూలు అయిపోయింది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నెనాల అన్ని కాయించుకొని పొదుడూరులో రాచమౌళును రాచమౌళ్ళు మనుషులను అంటానే ఉండాలి ఇది సహజమైపోయింది అది మేము పట్టించుకునే పరిస్థితుల్లో కూడా లేంలే ఉదాహరణకు ఎట్లుంటుంది ప్రజలు చెప్తాను ఒక సింపుల్ చిన్న విషయం ప్రజలకు ఎట్లుంటుంది వీళ్ళు అసూయ నా మీద అంటే కదా ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తే ముసెట్టి రామన్న అంగడి మీద బంగారంగల మీద ఎమ్మెల్యే దాడి చేయించినాడు ఎమ్మెల్యేనే వెనక నుండి క్రియాశీలకంగా చేసినాడు ఇది అంటే వీళ్ళ అసూయకు ఎట్లుంటుంది ప్రతిరూపం అంటే ఎట్లుంటుంది ఎలక్షన్ కమిషన్ ఒత్తిడి చేసి ఓవరాల్గా అంతా రాష్ట్రం అంతా ఫైనాన్షియల్గా దాడులు చేస్తూ ఉంటే ఈరోజు వరదరాజరెడ్డి గారు మాట్లాడతారు ఎక్కడ చేయలే రాష్ట్రంలో పొద్దుటూరులో మాత్రం చేస్తున్నది ఎమ్మెల్యే చేయించాడంట ఎమ్మెల్యేనే చేపించి ఎమ్మెల్యేనే ధర్నా చేసి సానుభూతి కోసం అంట ఆయన చెప్పినాడు ఒక గంటగానే అనంతపురం జిల్లాలో కోటి డెబ్బై ఐదు లక్షలు పట్టుకున్నారు గంటకే టీవీలో చూసి టీవీ నైన్లో కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వెహికల్లో పోతుంటే పట్టుకున్నారు నర్సారెడ్డు నర్సీ అని చెప్పి టీవీలో చెప్పినారు ఎక్కడ చూసినా పట్టుకుంటున్నారు ఆయన ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి నెల్లూరులో లేదే అన్నారంట నెల్లూరులో పట్టుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పోలీసులు డబ్బులు సీజ్ చేస్తూ ఉండే క్రమం ఇప్పుడు జరుగుతా అంటే చెప్పాలంటే కనుక ఇతర నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు స్పందించినారో స్పందించలేదో నాకు తెలియదు కానీ నా నియోజకవర్గంలో నా ఊరి ప్రజల కోసం నా వ్యాపారస్తుల కోసం చాలా త్వరతగత స్పందించిన ఒక్క ఇన్సిడెంట్ జరుగుతానే నేను స్పందించిన స్పందించి వారితో మాట్లాడినా స్పందించి పోలీస్ స్టేషన్ వినా స్పందించి పత్రికా ప్రకటన చేసినా స్పందించి ఈరోజు నిరసన వ్యక్తం చేసినా స్పందించి రేపొద్దున డీజీపీతో అపాయింట్మెంట్ తీసుకున్నా కేవలం వీరి కోసం అని డీజీపీతో అపాయింట్మెంట్ తీసుకొని రేపు మధ్యాహ్నం పన్నెండున్నరకు డీజీపీ గారిని కలిసి రిప్రజెంట్ చేస్తాను ఒక విజ్ఞాపన పత్రాన్ని చేయకూడదు ప్రొదుల్లో కానీ మీరు ఇది వీళ్ళ పరాకాష్ట నా మీద ఇది అయిపోయింది ఎగ్జిబిషన్లో దోషకు రెండు రూపాయలు ఎక్కువ పెడితే ఎమ్మెల్యే దోషకు రెండు రూపాయలు ఎక్కువ పెట్టినాడు అంటే అర్థం చేసుకోండి ప్రజలారా దోషకు పెన్నం దోషకు రెండు రూపాయలు ఎక్కువ పెట్టినా నేనే కారణము ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేసినా నేనే కారణము ఎలక్షన్ కమిషన్ దాడులు చేసినా నేనే కారణం ఈ ఇష్టం ఏదన్నా జరుగు ఈ ఊరిలో చెడు జరిగితే రాచమన్లు మంచి జరిగితే చంద్రబాబు నాయుడు ఇది ఇలా సిద్ధాంతం వీటిని మేము హాస్యంగా తీసుకుంటున్నాం అవులయగా ఇంకా ప్రజలు కూడా దాదాపుగా అట్లే తీసుకుంటుంటారనేదే నా అభిప్రాయం ఎందుకంటే నిబద్ధత లేని నీతిబద్ధత లేని నిజాయితీ లేని విమర్శలను ప్రజలు ఒకటి రెండు దఫాల తర్వాత చాలా సులకనగా అవులయగా తీసుకుంటారు పబ్లిక్ నాయకులు ఎప్పుడైనా నేనైనా ఉన్నది లేనిది అబద్దాలు చెప్పినా అనుకో చంద్రబాబు నాయుడు మీదనో లోకేష్ మీదనో ఒకటి రెండు సార్లు నా మాటలు గౌరవిస్తారు మూడోసారి నాలుగోసారికి వచ్చేదానికి వీడు ఉత్త మనిషిలే వీడు అన్ని ఉత్త మాటలు చెప్తున్నాడు అని చెప్పి సులభంగా చూసే పరిస్థితి వస్తుంది ఇప్పుడు చేయం తెలుగుదేశం పార్టీ పరిస్థితి బ్రతుటం లేదంటే అదే ఉరికి ఇప్పుడు మీరు అడిగినారు కాబట్టి ఒక మూడు మాత్రమే గుర్తుండయి ఒక్క ఐదు విషయాలు మైక్ ఆపు చేసి ఆలోచించుకుంటే ఇంక ముప్పై చెప్తా వాళ్ళు నా మీద బురదపుసే కార్యక్రమాలు మొట్టకా కంపెనీ నేను పెట్టానా రైట్ గారు మా అబ్బాయి పుట్టినాడు ముంబాయిలో ఉంటాడు రతన్లాల్ అని మటకా ప్రజలారా మీరు ముందు నేను ముందు మా అబ్బాయి పుట్టక ముందు వాడు పెట్టాడు మరి మటకా కంపెనీ నేను పెట్టా అంటున్నాను ఇద అంటే మటకాకు సృష్టికర్త రాచమల్లే మంగతయ్యకి సృష్టికర్త రాచమల్లే గుట్కాలకు సృష్టికర్త రాచమల్లే ఎన్ని విజయకుమరాల వర్షాలు దండిగా వచ్చి పైన ఎగువ ప్రాంతం నుంచి నీళ్ళు వస్తే ఇక్కడ నుంచి విజయకుమరాలు ఎక్కడ కాలు నిడుతుంది ఎప్పుడో పూర్వం నాకంటే ముందు మా అబ్బగారి కాలంలో మా నాయనగారి కాలంలో మీ నాయనగారి కాలంలో ఆ కాలువ కట్టినారు ఈ ఊరు జనాభాకు తగినట్టు ఆ విస్తీర్ణాన్ని ఆ పొడవును లోతును ప్లాన్ చేసి కట్టినారు అది వచ్చిన వర్షాలకు ఆ కాలువ యొక్క వైశాల్యము లోతు సరిపోలే సరిపోకపోవడంతో పాటు కొంత షీల్ట్ తీయకపోవడం ఇవన్నీ చేసినారు తెలుగుదేశం పార్టీ చేసిన భ్రష్టంతా అంటే గత పాలకులు మీరు చేసిన భ్రష్టంతా ఇప్పుడు జనాభా పెరిగిన దృష్ట్యా నీళ్ళు ఎక్కువ రావడం చేత కాలువ నిండి బయటకు వస్తుంది ఆహా బయటకు వస్తేనే ఎమ్మెల్యేనే దానికి కారణం నన్ను వాళ్ళు ఎన్ని మాటలు నన్ను ఎన్ని ఎకతాయి చేసినా నన్ను మాటల గారుడన్నే పచ్చి అబద్ధాలోడన్నా అవినీతి పరుడన్నా వేల కోట్లు డబ్బు సంపాదించుకుని అబద్ధం చెప్పినా ఎన్ని చెప్పినా కూడా ఆ నిందలన్నీ ఆ అవమానాలన్నీ మీకోసమే భరించిన మీకోసమే భరిస్తాను నాకు నా వారికి ఉండే లక్ష్యం ఒక్కటే నా జెండాకు ఉండే లక్ష్యం ఒకటే మీరు ఓటేస్తే మీరు ప్రేమ పెడితే మాకింత గౌరవం కీర్తి నాకు ఎమ్మెల్యేగా ఇంత గౌరవం వచ్చిందంటే మీరే భీముని లక్ష్మీదేవమ్మకు చైర్మన్గా ఇంత గౌరవం వచ్చిందంటే మీరే ఒరుగు డోబులెడ్డికి కౌన్సిలర్ చేసినారంటే కాలనీనే ఆ బాబును కౌన్సిలర్ చేసినారంటే వార్డు వాళ్ళే నక్ష్మీ మాటకి స్థితిలో కూర్చోబెట్టినారు అంటే కనుక బొలవరం వాళ్ళే మా బాబును గౌరవిస్తున్నారంటే పట్టణ అధ్యక్షుడే మా రాయపురెడ్డిని గౌరవిస్తున్నారంటే మా జెండానే మా ప్రజలే కాబట్టి ఈ గౌరవం అంతా మాకు దక్కిన గౌరవం కీర్తి ప్రతిష్టలు మర్యాద పేరు ప్రఖ్యాతి సర్వం మాకిద్దరే ఇద్దరిచ్చినారు ఒకటి అమరావతిలో ఉండే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి రెండు ఈ నియోజకవర్గంలో ఉండే ఓటర్లు ఈ రెండింటికి మాకు ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని కాపాడుతూ ఉండేది ఆ పరమేశ్వరుడు ఇదే మేము నమ్మినేది